Regional ring road నిర్వాసితులకు త్వరలోనే పరిహారం అని ఇవ్వాలని ప్రయత్నం చేస్తామండి. అది ఎకరాకు ఎంత ఇస్తారనే విషయం కూడా క్షుణ్ణంగా మనం పరిశీలిద్దాం. అది హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు పరిహారం పంపిణీ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఉత్తర తెలంగాణలోని నిర్వాసితులకు రెండు విడతలుగా ఎకరాకు నలభై రెండు లక్షల వరకు పరిహారం అందించబోతా ఉన్నారు. తొలి విడతలో పదమూడు నుంచి పదహైదు లక్షలు, రెండో విడతలో ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు చెల్లిస్తారు. త్వరలోనే రైతుల ఖాతాలో నగదు జమ చేయనున్నట్టుగా అధికారులు చెబుతున్నారండి. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణంలో భాగంగా పలువురు రైతులు భూములు కోల్పోతున్న విషయం తెలిసిందే. ప్రభుత్వం నగరం చుట్టూ సగం తెలంగాణను కవర్ చేస్తూ ఉత్తర, దక్షిణ రెండు భాగాలుగా RRRను ప్రాజెక్టుగా చేపట్టారు. ఉత్తర భాగంలో నిర్వాసితులు పది రోజుల్లో పరిహారం చెల్లింపు ప్రక్రియను ప్రారంభిస్తూ ఉన్నారు. భూములు పరిహారంపై పూర్తి స్పష్టత ఇవ్వకుండానే టెండర్లు పెరగడంతో రైతులు మొదట ఆందోళన చెందారు. ఇప్పుడు పరిహారం పంపిణీకే వేగంగా అడుగులు పడతా ఉన్నాయి. నిర్వాసితులకు పరిహారం పంపిణీ రెండు విడతలుగా జరపాలని అధికారులను నిర్ణయించినట్టు సమాచారం. తొలి విడతలో ఎకరాకు పదమూడు నుంచి పదహైదు లక్షల వరకు చెల్లింపులు జరుగుతాయి. ఈ మొత్తాన్ని స్థానిక రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పంపిణీ చేస్తారటండి. రెండో విడతలో ఎకరాకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అదనపు పరిహారం చెల్లిస్తారట. ఈ మొత్తం జిల్లా కలెక్టర్ల చేతుల మీదుగా అందజేస్తారు. ఈ రెండు విడతలు కలిపి మొత్తం ఎకరాకు నలభై రెండు లక్షల వరకు పరిహారం అందనుంది. ఈ మేరకు ఇప్పటికే గ్రామాలలో అవార్డులు జారీ చేయడం ప్రారంభించారు. పరిహారం పంపిణీకి వీలుగా అధికారులు గ్రామాల్లో ఆర్బిట్రేషన్ కోసం నిర్వాసితుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కలెక్టర్ ఆర్బిట్రేషన్ అథారిటీ అధికారి పేరుతో రూపొందించిన దరఖాస్తులపై రైతులైతే సంతకాలు సేకరించే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ సమయంలో రైతు బ్యాంకు ఖాతా, ఆధార్ వివరాలను సేకరిస్తున్నట్లు, భూసేకరణ చట్టం ప్రకారం రైతుల భూమి విస్తీర్ణం, అందులోని నిర్మాణాలు, చెట్లు, బోర్లు, తోటలు, ఇండ్లు, ఇతరత్ర ఆస్తులకు చెల్లించే మొత్తం గురించి రైతులకు తెలియజేయబోతా ఉన్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే భూములు కోల్పోతున్న రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తారని అధికారులు వెల్లడించారు. ఈ అంశంపై నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ మాట్లాడుతూ రీజనల్ రింగ్ రోడ్లో భూములు కోల్పోతున్న నిర్వాసితులకు న్యాయమైన పరిహారం అందుతుందని హామీ ఇచ్చారు. పరిహారం ఎంత అనే విషయంలో రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నారు. తొలి విడత పరిహారం త్వరలోనే పంపిణీ చేస్తామని, ఆ వెంటనే రెండో విడతను కూడా పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారండి. మొత్తానికి భూములు కోల్పోయే రైతులు బాధలు వర్ణనాతీతం. కానీ పట్టణం డెవలప్ కావాలంటే తప్పదు. మరి ఈ విషయంలో భూములు కోల్పోతున్న రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.